భారత రాజకీయాల్లో డాక్టర్ జగ్జీవన్ రామ్ విలక్షణమైన నటుడని, నాయకుడని కాంగ్రెస్ నేత తులసిరెడ్డి అన్నారు. ఇక బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఆయనకు తులసిరెడ్డి నివాళులర్పించారు. కాంగ్రెస్ అధ్యక్షుడిగా పార్టీని జగ్జీవన్ రామ్ ఎంతో అభివృద్ధి చేశారని అన్నారు. వ్యవసాయ మంత్రిగా హరిత విప్లవానికి శ్రీకారం చుట్టారని గుర్తు చేసుకున్నారు. బాబు జగ్జీవన్ రామ్ జీవితం అందరికీ ఆదర్శమని తులసిరెడ్డి తెలిపారు.
స్వాతంత్ర సమరయోధుడు, భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి. భారత రాజకీయాల్లో ఒక విలక్షణమైనటువంటి రాజకీయ నాయకుడు బాబు జగ్జీవన్ రామ్. మూడు సంవత్సరాల పాటు భారత జాతీయ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేశారు. నలభై సంవత్సరాల పాటు ఏకధాటిగా ఎంపీగా ఉంటూ ఒక ప్రపంచ రికార్డు సాధించాడు. నలభై సంవత్సరాల పాటు ఎంపీగా కంటిన్యూస్గా, ఇది ఒక ప్రపంచ రికార్డు. అదేవిధంగా ముప్పై సంవత్సరాల పాటు కేంద్ర మంత్రిగా పనిచేసి జాతీయ రికార్డు సాధించాడు. ఆయన జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ గారి మంత్రివర్గంలో వివిధ మంత్రిత్వ శాఖలు నిర్వహించి గొప్ప పరిపాలనాధ్యక్షుడిగా పేరుగాంచాడు. కార్మిక శాఖ మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా, రక్షణ మంత్రిగా అనేక రకాలైనటువంటి మంత్రిత్వ శాఖలను సమర్థవంతంగా నిర్వహించాడు. ఆయన కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హరిత విప్లవానికి నాంది పలికి అప్పటికి ఆనాటికి దేశంలో ఆహార ధాన్యాల కొరత ఎక్కువగా ఉండేది, ఆకలి చావులు సంభవించేది. హరిత విప్లవం ద్వారా ఆహార ధాన్యాల ఉత్పత్తిని పెంచి ఆకలి చావులను నివారించినటువంటి ఘనత జగ్జీవన్ రావు గారికి దక్కుతుంది. అదేవిధంగా రక్షణ మంత్రిగా ఉన్నప్పుడు భారత పాక్ యుద్ధంలో భారత సైన్యాన్ని వీరోచితంగా నడిపి భారతదేశాన్ని విజయపథాన్ని నడిపించినటువంటి ఒక కార్యదక్షుడు, కార్యశీలుడు జగ్జీవన్ రామ్. అందరూ మహాత్మా గాంధీని పూజ్య బాపూజీని పిలిస్తే బాబు జగ్జీవన్ రామ్ను బాబూజీని పిలిచేవారు. ఆయన జీవితం ప్రతి ఒక్క భారతీయునికి ఆదర్శం, అనుసరణీయం, స్ఫూర్తిదాయకం. ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు, భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి. భారత రాజకీయాల్లో ఒక